తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళినప్పుడు మనం ముందుగా వెండి వాకిలి దాటి తరువాత బంగారు వాకిలి గుండా వెళ్ళి శ్రీవారిని దర్శించుకుంటాము. ఈ వెండి వాకిలి గోపురం యొక్క ప్రాకారానికి బయట మహాద్వార గోపుర ప్రాకారానికి మధ్య గల సుమారు ముప్పై అడుగుల వెడల్పు ఉన్న ప్రదక్షిణా మార్గాన్ని సంపంగి ప్రదక్షిణం అంటారు. ఆలయం లోపల మనం ప్రవేశించిన వెంటనే ఉండే మొదటి ప్రదక్షిణ మార్గమే ఈ సంపంగి ప్రదక్షిణ మార్గం. చాలా కాలం కిందట ఈ సంపంగి ఆవరణ మార్గంలోనే మహాద్వారానికి దగ్గరగా ఒక పెద్ద చింత చెట్టు ఉండేదట. దానికి కొమ్మలు, రెమ్మలు శాఖోపశాఖలుగా పెరిగి అతి విశాలంగా వ్యాపించి ఆ చెట్టు నీడ ఎటూ తిరగక ఆ వృక్ష మూలంలోనే స్థిరంగా ఉండేది. అందువల్ల అది నీడ తిరగని చింత చెట్టుగా ప్రసిద్ధి పొందింది. అంత మాత్రమే కాదు, అది నిద్రపోని చింత చెట్టుగా కూడా పేర్కొనబడింది. దాని శాఖలు కొన్ని చిగురించగా, మరికొన్ని శాఖలు పుష్పించగా, ఇంకొన్ని శాఖలు కాయలు పండ్లు కాస్తూ ఉండేవి. ఇలా అన్ని కాలాల్లో విశ్రాంతి అనేది ఎరుగక ఆ చెట్టు నిరంతరం చిగురించటం, పుష్పించటం, ఫలించటం వల్ల అది నిద్రపోని చింత చెట్టుగా పిలువబడుతుంది. ఈ చెట్టు కింద పుట్టలో శ్రీనివాసుడు కొంతకాలం దాగి ఉన్నాడు. ఆ తర్వాత స్వామివారు విగ్రహమూర్తిగా స్వయంభూవై వెలిసి పుట్టలో నిక్షిప్తమై ఉన్నారు. ఆ నీడ తిరుగుని నిద్ర ఎరుగని చింత చెట్టు సాక్షాత్తు వసుదేవుడని, ఆదిశేషుడని, ఆ చెట్టు కింద పుట్ట దేవకీదేవి అని పురాణాలు పేర్కొంటున్నాయి. అట్టి సమయంలో మొట్టమొదట గోపీనాథుడనే వైఖానస విప్రుడు ఈ క్షేత్రానికి వచ్చి పుష్కరిణి దక్షిణ తీరంలో చింత చెట్టు కింద పుట్టలో ఉన్న ఈ వెంకటేశ్వరుని దర్శించి పుట్టలోని ఆ స్వామివారి విగ్రహాన్ని పుష్కరిణి పశ్చిమ తీరంలో, అంటే ప్రస్తుతం శ్రీవారు ఉన్న చోటు పునఃప్రతిష్ఠించి ఆనాటి నుండి అక్కడే ఉంటూ ఆ స్వామివారికి అర్చన పూజాధికములు చేస్తూ ఉండినాడు. ఆ తర్వాత రంగదాసు అనే భక్తుడు కూడా ఆ క్షేత్రానికి వచ్చి ఒక బావి తవ్వి సంపంగి, చామంతులు మున్నగు చెట్లను పెంచి శ్రీ స్వామివారి పూజకు అవసరమయ్యే పూలను, పండ్లను తెచ్చి సమర్పిస్తూ అర్చకుడైన గోపీనాథునికి సహాయంగా ఉండేవాడు. ఈ రంగదాసే మరుజన్మలో తొండమాన్ రాజుగా జన్మించి శ్రీనివాస స్వామికి గోపుర ప్రాకారాదులు నిర్మించాడట. ఆ సందర్భంలో తనకి ప్రీతిపాత్రమైన ఆ చింత చెట్టును ఆ చింత చెట్టుకు కొద్ది దూరంలోనే నైరుతి మూలకు ఉంటూ లక్ష్మీదేవికి ఆవాస స్థానమై అత్యంత ప్రియమై ఎల్లప్పుడూ పుష్పిస్తూ ఉన్న చంపక వృక్షాన్ని మాత్రం రక్షించి ఇక మిగిలిన చెట్లను తొలగించి ఆలయ ప్రాకారాదులు నిర్మించవలసిందన్న శ్రీ వెంకటేశ్వరుని ఆదేశాన్ని తొండమాను నిర్వర్తించాడని venkatachala mahatyam అనే గ్రంథం తెలుపుతుంది. శ్రీ వెంకటేశ్వరుని కంటే ప్రాచీనమై వెలుగొందిన ఈ నీడ తిరుగుని చింత చెట్టు, చంపక వృక్షాలు నేడు కానరావు. కానీ ఇటీవల కాలంలో, అంటే భగవద్ రామానుజుల కాలం పదకొండవ శతాబ్దంలో కూడా ఈ చింత చెట్టును దర్శించినట్టుగా పరమయోగి విలాసం అనే గ్రంథంలో రాయబడింది. అంతేకాదు, ఈ చెట్లను దర్శించి శ్రీ రామానుజులు వాటికి నిత్యము పూజాధికములు నిర్వహించే ఏర్పాట్లను కూడా గావించినట్లుగా శ్రీ వెంకటాచల ఇతిహాసమాల అనే గ్రంథంలో పేర్కొనబడుతోంది.
పిదప పదిహేనవ శతాబ్దంలో తాళ్లపాక అన్నమాచార్యులు కూడా తొలిసారిగా వెంకటాచల యాత్ర చేసిన సందర్భంలో నీడ తిరగని చింత చెట్టును దర్శించి సేవించినట్లుగా చిన్నన్న రాసిన అన్నమాచార్యుల జీవిత చరిత్ర ద్విపద వల్ల తెలుస్తోంది. పూర్వం ఈ సంపంగి ప్రదక్షిణ ఆవరణలో నుండే నేరుగా పుష్కరిణికి వెళ్ళటానికి వీలుగా ఉండేదని, అంటే ఆలయ మహాప్రాకారం ఉండేది కాదని తెలుస్తోంది. తర్వాత కాలంలో మహాప్రాకారం, ఆ మహాప్రాకారానికి ఆనుకున్న లోపల చుట్టూరా సంపంగి ప్రదక్షిణ మార్గంలో సుమారు పద్దెనిమిది అడుగుల వెడల్పుతో ఉన్న మండపాలు, ఇంకా ఇతర నిర్మాణాలు చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం ఈ ఆవరణ మార్గంలో కళ్యాణ మండపంలో తప్ప మిగిలిన చోట యాత్రికులకు ప్రవేశం లేదు.